Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to my channel Anusha model. ఇదైతే నా పెళ్ళి వీడియో. ఏంటి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానని అనుకోకండి. నా మ్యారేజ్ అయ్యి ఈ రోజుకి 1 ఇయర్ అయితే అయ్యింది. ఎందుకో ఇప్పుడు పెట్టాలనిపించి అయితే పెడుతున్నా. ఫుల్ బ్లాగ్ అనమాట. మ్యారేజ్లో ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అన్నీ. ఫస్ట్ అయితే మాకైతే ఇలా మా దాంట్లో అయితే ముందుగా అయితే వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడైతే మా డాడీ ఇంకా మా మమ్మీ ఇద్దరు మా బావకి కన్యాదానం అయితే చేశారు. కన్యాదానం అయిపోయిన వెంటనే మ్యారేజ్ కూడా తాళి ఇవన్నీ అయితే కట్టేశారు. ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయింది. నెక్స్ట్ అయితే అరుంధతి నక్షత్రం చూపిస్తారు కాబట్టి బయటకు వచ్చి పంతులు అయితే ఇక్కడ ఏవో మంత్రాలు చెప్తున్నారు. ఆ మంత్రాలకైతే మేము కూడా మంత్రాలు చదువుతూ ఆ అరుంధతి నక్షత్రానికి కొంచెం పూజ చేసుకుని అరుంధతి నక్షత్రంకి అయితే చూసేసాము. ఇదిగోటి. నెక్స్ట్ అయితే ఇంకా లోనికి వచ్చి అయితే తలంబ్రాలు వేసుకుంటారు కదా ఒకరికొకరు, ఆ కార్యక్రమం అయితే ఇక్కడ అవుతుంది. ఇక్కడ చాలా ఫన్ క్రియేట్ అయ్యింది మా ఫ్యామిలీ అందరం అయితే. ఎందుకంటే ఒకరు ఒకరు అక్షంతలు వేసుకునేటప్పుడు ముందుకి వెనక్కి జరుగుతూ ఫన్నీగా ఈ గేమ్ అనేది ఆడుతారు కదా. మా ఫ్యామిలీ అందరం అయితే చాలా బాగా నా మ్యారేజ్లో బాగా ఎంజాయ్ చేసాము. మేము కూడా చాలా బాగా అలానే మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే ఉన్నాము. తలంబ్రాలు కార్యక్రమం కూడా మంచిగా అయితే జరిగింది. తలంబ్రాలు ఇంకా ఇదంటారు కదా బాల్స్ చిన్న చిన్నవి అలా అవి కూడా వేసుకుంటారు. తలంబ్రాలు కార్యక్రమం అయిపోయిన వెంటనే అయితే ఈసారి మా ప్లేసెస్ అనేవి చేంజ్ చేసి అయితే నెక్స్ట్ అయితే కొంతమందికి తాంబూలాలు అయితే ఇప్పించారు. తాంబూలాలు ఇప్పించేశాక ఇక్కడైతే అందరికీ ఆడపడుచు అనే వాళ్ళు ఉంటారు కదా, ఆడపడుచుకైతే మేమైతే ఇక్కడ చీర, ఇంకా మా అన్నయ్య గారికి డ్రెస్సు, ఇంకా కొంచెం పలదారం, ఇంకా ఏవేవి ఇస్తారు కదా అవైతే ఇచ్చేసాము, ఇస్తున్నాము. ఇచ్చేసి అలా కొంచెం అయితే అలా ఫన్ అక్కడ కూడా కొంచెం కొంచెం ఫన్ క్రియేట్ చేసుకొని మంచిగా అయితే ఇక్కడైతే మా వదిన వాళ్ళకి రమ్మంటే మెల్లిగా అయితే వస్తున్నారు. వస్తుంటే అక్కడ మా ఫ్యామిలీ అందరూ ఎందుకు మెల్లిగా వస్తున్నారు, వెనక రండి టైం అవుతుంది కదా ఏంటి మీరు అనుకొని అయితే కొంచెం అలా ఫన్గా అయితే ఇలాగే ఫ్యామిలీలో ఉంటుంది కదా కొంచెము వరుసకి వచ్చిన వాళ్ళతోని ఇలాగే ఫన్ ఫన్ చేయడం అలా అయితే అక్కడ అలా చేశారు. చేసిన తర్వాత ఫైనల్గా అయితే మా వదిన వాళ్ళు అయితే వచ్చేసారు. వచ్చాకైతే మేమైతే ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో వాటిని అయితే ఇచ్చేసాము ఇద్దరము. ఇచ్చేసి అయితే పంతులు అప్పుడు కూడా ఏదో కొంచెం మంత్రాలు చదివారు. ఈసారి అయితే ఆశీర్వాదం తీసుకోమన్నారు. సో అందుకే మేమైతే ఇక్కడ ఆశీర్వాదం కూడా మా వదిని ఇంకా మా అన్నయ్య వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. అలా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మనకు కూడా మంచి జరుగుతుందనే ఒక ఇది నమ్మకం అనమాట. నెక్స్ట్ ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే ఇక్కడైతే మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్ అయితే గిఫ్ట్ అయితే తీసుకుని వచ్చింది. గిఫ్ట్ అయితే ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. ఆ ప్లాస్టర్ అనేది రాదు, దానికి ఓపెన్ చేసి ఓపెన్ చేస్తే అయితే వచ్చింది. ఆ ఆల్బమ్ అదే ఆ ఫోటోలో అయితే నాది, మా బావ ఫోటో అయితే ఫ్రేమ్ చేసి అయితే మా ఫ్రెండ్ ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా దాంట్లో ఇలా నెక్స్ట్ కార్యక్రమం ఇలా ఉంగరాల ఆట అయితే పెట్టారు. ఎందుకంటే మా సాంప్రదాయ ప్రకారం ఇలా ప్రతి పెళ్ళిలోనైతే ఉంగరాల గేమ్ అనేది పెడతారు. ఇది ఎందుకు ఆడతారంటే తెలియదు కానీ ఎలా ఆడతారనేది చెప్తాను. ఒక బిందెలోన వెండి, సిల్వరు, రాగి 3 ఉంగరాలు తీసుకుంటారు. కుండ నిండుగా నీరు తీసుకుని దాంట్లోనైతే ఉంగరాలు వేస్తారు. వేసి ఎవరు ఏ ఉంగరం తీస్తారా అనేది అయితే అలా 3 టైమ్స్ అయితే పెడతారు. అలా ఫస్ట్ టైంకి అయితే నేనైతే ఆడలేదు, అంటే ఆడలేదని నేను తీయలేదు. నెక్స్ట్ టైంకి అయితే రెండుసార్లు నేనే గోల్డ్ ఉంగరం అయితే తీసాను. ఇక్కడ చూసేయండి, ఆ క్లిప్స్లో కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అంటే పెళ్ళి అంటే సందడి, సందడి అంటే పెళ్ళి కాబట్టి ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం తీయండి తీయండి అనుకుని చుట్టుపక్కల కూర్చొని ఎంకరేజ్ అయితే చేస్తున్నారు, నువ్వు తీయు నువ్వు తీయు అనుకని అలా అన్నమాట. ఎవరు గోల్డ్ రింగ్ తీస్తే వాళ్ళకి అనమాట అంటారు గోల్డ్ సంథింగ్ ఏదో వాళ్ళకి ఎక్కువ ఏదో అనేసి. అలా అనేసి అయితే మా పెద్దమ్మ వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మా ఆయన వాళ్ళు, పెద్దమ్మ, ఇంకా వాళ్ళ అక్క చెల్లెలందరూ అయితే మా బావకు సపోర్ట్ చేస్తున్నారు తీయండి అని. నాకేమో తీయి తీయి అనుకొని అయితే అలా అయితే కొంచెం అలా మంచిగా సందడిగా అయితే పెళ్ళి అయితే జరిగేసింది. జరిగేసాక లాస్ట్కి అయితే ఇంకా అందరు ఎవరెవరు ఉన్నారో మండపంలో అందరి దగ్గరికి వెళ్ళి అయితే ఆశీర్వాదం తీసుకున్నాము. తీసుకుని అయితే ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. అలా కూర్చొని కాసేపు మండపంలోనే ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాము అందరం, ఫ్యామిలీ ఫొటోస్ ఇంకా సింగిల్ ఫొటోస్ అన్నీ అయితే తీసుకున్నాము. మంచిగా ఫొటోస్ సెక్షన్ కూడా అయిపోతే ఇంకా కొంచెం తాంబూలం ఉంటే తాంబూలం కూడా ఎవరెవరికి ఇమ్మంటే వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చేసాము. ఇచ్చేసి మళ్ళీ కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. తీసుకొని ఇకనైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాము. లాస్ట్లో ఫొటోస్ కూడా క్లిప్స్ యాడ్ చేస్తాను, కొన్ని ఫొటోస్ చూసేయండి. ఈ వీడియో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు పెట్టానని ఏమి ఫీల్ అవ్వకండి. Thank you for watching. Please subscribe to my channel. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి.